ఈరోజు నేను మీకోసం ఒక డిఫరెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ మూవీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మూవీ స్టార్టింగ్లో సముద్ర తీరంలో ఒక యువతి స్విమ్మింగ్ చేస్తూ కనిపిస్తుంది. ఆమె పేరు మేరీ. ఆమె అలా చేయడం చూసిన అక్కడి నన్స్ ఆమెను వాదిస్తూ ఇకపై అలా చేయొద్దని గట్టిగా చెప్తారు. మేరీ ఫ్రాన్స్ దేశపు రాజు లూయిస్ కూతురు. లూయిస్ తన గురించి మాత్రమే ఆలోచించే ఒక స్వార్థపరుడు. అందుకే తన కూతుర్ని తానే పెంచకుండా పుట్టినప్పుడే ఒక ప్రీస్ట్ చేతికిచ్చి పంపిస్తాడు. అప్పటి నుంచి ఆ నన్స్ దగ్గరే మేరీ పెరుగుతూ ఉంటుంది. సీన్ కట్ చేస్తే రాజు లూయిస్ ఒక పెద్ద యుద్ధం గెలిచి ఫ్రాన్స్ నగరానికి తిరిగొస్తాడు. ఆ విజయోత్సవాల్లో శత్రువులు పంపిన ఒక వ్యక్తి రాజుని తుపాకీతో కాలుస్తాడు. రాజు ఆ ప్రమాదం నుంచి బయటపడినప్పటికీ అతనిలో చావు భయం మొదలవుతుంది. ఎంత పవర్ ఉన్నా మనిషి ఎప్పటికైనా చనిపోవాల్సిందే కదా అని ఆందోళన చెందుతాడు. అప్పుడు రాజుగారి డాక్టర్ ఒక సలహా ఇస్తాడు. సముద్రంలో ఉండే జలకన్య శక్తితో చావు లేకుండా అమరత్వాన్ని పొందవచ్చని చెప్తాడు. సూర్యగ్రహణం రోజున జలకన్య గుండె ద్వారా రాజుని అమరుడిగా మారుస్తానని నమ్మిస్తాడు. వెంటనే రాజు తన స్పెషల్ ఫిషర్ మ్యాన్ కెప్టెన్ ఈవ్స్ ని సముద్రంలోకి పంపిస్తాడు. కెప్టెన్ ఈవ్స్ ఒక మత్స్యకన్యని మరో మగ మత్స్యరాజుని బంధిస్తాడు. కానీ వాళ్ళకి కావాల్సింది మత్స్యకన్య మాత్రమే కాబట్టి మగవాడిని వదిలేసి జలకన్యని మాత్రం బంధించి ప్యాలెస్కి తీసుకొస్తాడు. ఇది చూసి రాజు చాలా సంతోషిస్తాడు. కానీ ప్రీస్ట్కి మాత్రం ఇది నచ్చదు. ఇది పాపమని భావిస్తాడు. డాక్టర్ మాత్రం తన ప్లాన్ ప్రకారం జలకన్యని ఒక రహస్య ప్రదేశంలో ఉంచుతాడు. ఇదే సమయంలో ప్రీస్ట్ రాజుతో మాట్లాడి మేరీని ప్యాలెస్కి తీసుకురావడానికి ఒప్పిస్తాడు. మేరీ మంచి మ్యూజిషియన్. ఆమెను ప్రీస్ట్ ప్యాలెస్కి తీసుకొస్తాడు. జీవితంలో మొదటిసారి ప్యాలెస్ని చూసిన మేరీ చాలా సంతోషపడుతుంది. కానీ రాజు మేరీ తన కూతురే అని నిజాన్ని ఎవ్వరికీ చెప్పకుండా దాస్తాడు. మేరీకి తోడుగా ఒక పని మనిషిని ఏర్పాటు చేసి ఒక గదిస్తాడు. ప్యాలెస్ అంతా కొత్తగా చూస్తున్న మేరీని చూసి ఎవరిమే అని అందరూ వింతగా అనుమానంగా చూస్తూ ఉంటారు. మేరీ అక్కడ ఉన్న ఫౌంటైన్ని చూస్తూ పొరపాటున నీళ్లలో పడిపోతుంది. అప్పుడు రాజు అక్కడికి వచ్చి ఆమెను కాపాడి తన కోట్ ఆమెకిస్తాడు. అప్పుడు అక్కడే ఉన్న కెప్టెన్ ఈవ్స్ కూడా మేరీని చూస్తాడు. మరోవైపు జలకన్య పరిస్థితి బాగోదు. భయంతో అది ఏమీ తినకుండా ఉంటుంది. సూర్యగ్రహణం వరకు జలకన్య బతికి ఉండటం చాలా ముఖ్యమని డాక్టర్ రాజుకు చెప్తాడు. దానికి ఏమైనా తినిపించి బతికించమని రాజు డాక్టర్ని బెదిరిస్తాడు. ఇదిలా ఉండగా మేరీ తన గదిలో మ్యూజిక్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది. ఎవరో తనని పిలుస్తున్నట్టు ఒక శబ్దం వినిపిస్తుంది. ఆ శబ్దాన్ని ఫాలో అవుతూ మేరీ జలకన్యని బంధించిన గుహ దగ్గరికి వెళ్తుంది. మేరీని చూడగానే జలకన్య నీళ్లలో నుంచి బయటకు వస్తుంది. మేరీ జలకన్యతో మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉండగా కెప్టెన్ ఈవ్స్ అక్కడికి వచ్చి కోప్పడతాడు. అసలు ఇక్కడికి ఎలా వచ్చావని అడుగుతాడు. అప్పుడు మేరీ నేను రాలేదు, నా మ్యూజిక్ విని జలకన్యే నన్ను పిలిచిందని చెప్తుంది. అది విన్న ఈవ్స్ ఆశ్చర్యపోతాడు.
మరుసటి రోజు మేరీ వాయిస్తున్న మ్యూజిక్ రాజుకు బాగా నచ్చుతుంది. వెంటనే ఆమెను సభలోకి పిలిపిస్తాడు. అందరూ మేరీని ఆసక్తిగా చూస్తూ ఉంటారు. రాజు ఆమెకు డాన్స్ నేర్పిస్తూ ఉంటాడు. మేరీ మొహంలో రాజు తన చనిపోయిన భార్యని చూసుకుని ఎమోషనల్ అవుతాడు. ఈ క్రమంలో మేరీ ఎక్కువ జలకన్య దగ్గర సమయం గడుపుతూ ఉంటుంది. మేరీ సన్నిహితం వల్ల జలకన్య ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఈ సమయంలో మేరీ, కెప్టెన్ ఈవ్స్ ఇద్దరూ మంచి ఫ్రెండ్స్ అవుతారు. ఆ స్నేహం ప్రేమగా మారుతుంది. రాజుగారి ప్యాలెస్లో ఒక గెస్ట్ ఉంటాడు. అతను పెద్ద బిజినెస్ మ్యాన్. రాజు అతనికి చాలా అప్పుంటాడు. ఆ గెస్ట్ మేరీని చూసి ఇష్టపడతాడు. కానీ మేరీ కెప్టెన్ ఈవ్స్ని ఇష్టపడడం చూసి ఓర్వలేకపోతాడు. ఆ రోజు రాత్రి మేరీ మళ్ళీ జలకన్య దగ్గరికి వెళ్తుంది. జలకన్యకి మేరీ అంటే చాలా నమ్మకం. కానీ కెప్టెన్ ఈవ్స్ అక్కడికి వచ్చి ఇది ప్రమాదం అని చెప్పి మేరీని నీళ్లలో నుంచి బలవంతంగా బయటకు తీసుకొస్తాడు. మరుసటి రోజు మేరీ, ఈవ్స్ కలిసి గుర్రపు స్వారీకి వెళ్తారు. రేసులో వెళ్తూ ఉండగా మేరీ గుర్రం మీద నుంచి కింద పడిపోతుంది. ఆమె చేతికి బలమైన గాయమవుతుంది. పరీక్షించిన డాక్టర్ ఆమె చెయ్యి తీసేయాలి, లేదంటే ప్రాణానికి ప్రమాదం అని చెప్తాడు. కానీ మేరీ దానికి ఒప్పుకోదు. దేవుడి మీద భారం వేస్తుంది. రాజు కూడా రాత్రి వరకు ఆగమని డాక్టర్కి చెప్తాడు. రాత్రి కాగానే జలకన్య ఈవ్స్ని పిలిచి మేరీని తన దగ్గరికి తీసుకురమ్మని సైగ చేస్తుంది. ఈవ్స్కి విషయం అర్థమై వెంటనే మేరీని ఎత్తుకుని జలకన్య దగ్గరికి తీసుకెళ్తాడు. మేరీని నీళ్లలోకి దించుతాడు. జలకన్య తన అద్భుతమైన శక్తితో మేరీ చుట్టూ తిరుగుతూ మ్యాజిక్ చేస్తుంది. ఆశ్చర్యకరంగా మేరీ చెయ్యి పూర్తిగా తగ్గిపోతుంది. ఆమె మళ్ళీ మామూలు మనిషి అవుతుంది. మరుసటి రోజు ఉదయానికి అందరూ ఆశ్చర్యపోయేలా ఒక అద్భుతం జరుగుతుంది. మేరీ గాయం పూర్తిగా మాయమై ఆమె ఆరోగ్యంగా కనిపిస్తుంది. రాత్రి జరిగిన విషయాన్ని మేరీ డాక్టర్కి, ప్రీస్ట్కి చెప్తుంది. అది విన్న డాక్టర్కి జలకన్య శక్తి మీద నమ్మకం మరింత పెరుగుతుంది. దాన్ని చంపి రాజుని అమరుడిని చేయాలని ఫిక్స్ అవుతాడు. కానీ మేరీకి మాత్రం ఫ్రాన్స్ ప్రజల రోగాలు నయం చేయడానికే జలకన్యని తెచ్చాం, పనయ్యాక వదిలేస్తామని అబద్ధం చెప్తారు. మేరీ అమాయకంగా అది నిజమే అని నమ్ముతుంది. కానీ ఈవ్స్ ద్వారా మేరీకి అసలు నిజం తెలుస్తుంది. అది ప్రజల కోసం కాదు, రాజు స్వార్థం కోసమని అర్థమవుతుంది. ఇదే సమయంలో మేరీ ఈవ్స్కి దగ్గరవుతుంది. ఆ గెస్ట్ని ఎందుకు అసహించుకుంటున్నావు అని ఈవ్స్ని అడుగుతుంది. నేను చేయని దొంగతనాన్ని నా మీద వేసి నన్ను జైల్లో వేయించాడని ఈవ్స్ తన గతాన్ని చెప్తాడు. దాంతో మేరీకి ఈవ్స్ మీద నమ్మకం కలుగుతుంది. జలకన్యని ఎలాగైనా కాపాడమని ఈవ్స్ని కోరుతుంది. సీన్ కట్ చేస్తే ప్యాలెస్లో రాజు ఆ గెస్ట్ని పిలిచి, మేరీ నా కూతురు, నువ్వు తనని పెళ్లి చేసుకో అని ఆఫర్ ఇస్తాడు. మేరీ మీద అప్పటికే మనసు పడ్డ ఆ గెస్ట్ వెంటనే ఒప్పేసుకుంటాడు. కానీ ప్రీస్ట్ మాత్రం కనీసం మేరీ ఇష్ట ఇష్టాలు అడగండి అని రాజుతో గొడవ పడతాడు. కానీ రాజు మాత్రం నేను మంచి రాజుని అవ్వాలంటే ఇలాంటి కఠిన నిర్ణయాలు తప్పవని స్వార్థంగా మాట్లాడతాడు. మరోవైపు మేరీ జలకన్యతో ఆడుకుంటూ ఉండగా రాజు అక్కడికి వస్తాడు. మేరీకి ఒక లాకెట్ ఇచ్చి అందులో ఉన్న వాళ్ళ అమ్మ ఫోటోను చూపిస్తాడు. నువ్వు పుట్టగానే మీ అమ్మ చనిపోయింది, అందుకే నిన్ను ప్రీస్ట్కి ఇచ్చాను. ఇప్పుడు మన దేశం అప్పుల్లో ఉంది, నువ్వు ఆ గెస్ట్ని పెళ్లి చేసుకుంటే మన కష్టాలు తీరుతాయి అని అసలు విషయం చెప్తాడు.
తండ్రి స్వార్థం చూసి మేరీ మనసు ముక్కలైపోతుంది. ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా చూసిన ప్రీస్ట్ ఇక తన వల్ల కాదని డాక్టర్కి నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తాడు. కానీ డాక్టర్ వినిపించుకోకపోయేసరికి ప్రీస్ట్ తన ఉద్యోగాన్ని వదిలేసి వెళ్ళిపోవడానికి సిద్ధపడతాడు. రూమ్లో బందీగా ఉన్న మేరీ కిటికీ గుండా జలకన్యను చూస్తుంది. జలకన్య తన మ్యూజిక్తో ఈవ్స్ తనని ఎలా పట్టుకున్నాడో, అతను మంచివాడే కానీ రాజు ఆర్డర్ వల్లే అలా చేశాడని మేరీకి అర్థమయ్యేలా చూపిస్తుంది. డాక్టర్ ప్లాన్ ఏంటో తెలుసుకున్న ఈవ్స్ జలకన్యని చంపబోతున్నారని తెలిసి మేరీకి చెప్పడానికి వెళ్తాడు. కానీ డాక్టర్ ఈవ్స్ని బంధిస్తాడు. మేరీకి ఈ విషయం తెలిసి కోపంతో రాజు దగ్గరికి వెళ్తుంది. కానీ రాజు అమరత్వం అనే పిచ్చిలో సొంత కూతుర్ని కూడా లెక్క చేయకుండా పెళ్లికి రెడీ అవ్వమని ఆజ్ఞాపిస్తాడు. ఈవ్స్ కూడా మేరీకి పెళ్లి ఇష్టమేమో అనుకుని నిరాశపడతాడు. కానీ ప్రీస్ట్ మేరీకి సహాయం చేస్తాడు. పెళ్లి కూతురు బట్టల్లోనే మేరీని ప్యాలెస్ నుంచి తప్పిస్తాడు. పరిగెత్తుకుంటూ మేరీ జలకన్య ఉన్న గుహకు వెళ్తుంది. అక్కడ ఈవ్స్ జలకన్యని కాపాడడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. మేరీ ఈవ్స్తో నాకు నువ్వంటే ఇష్టం, మనం జలకన్యని కాపాడి పారిపోదామని చెప్తుంది. ఈవ్స్ వెంటనే ఒక షిప్ రెడీ చేస్తాడు. ఈలోగా డాక్టర్ అక్కడికి వచ్చి ఈవ్స్ని తుపాకీతో కాలుస్తాడు. మేరీ డాక్టర్తో ఫైట్ చేసి అతన్ని తాళ్లతో కట్టేస్తుంది. జలకన్యతో గాయపడ్డ ఈవ్స్ని తీసుకుని పారిపోమని చెప్తుంది. ఆ తర్వాత ఆమె గుర్రం మీద పారిపోతుంది. విషయం తెలుసుకున్న రాజు సైన్యంతో వాళ్ళని వెంబడిస్తాడు. దారిలో జలకన్య తన శక్తితో ఈవ్స్ గాయాన్ని నయం చేస్తుంది. చివరగా మేరీ ఒక ఎత్తైన కొండ అంచుకి చేరుకుంటుంది. అక్కడికి రాజు సైనికులతో పాటు వస్తాడు. మేరీ తన తండ్రికి ఒక చాయిస్ ఇస్తుంది. జలకన్య కావాలా, నీ కూతురు కావాలా? జలకన్యని చంపాలని చూస్తే నేను ఇక్కడి నుంచి దూకేస్తాను బెదిరించి సముద్రంలోకి దూకేస్తుంది. సైనికులు జలకన్యని చంపడానికి రెడీ అవుతారు. కానీ రాజులో తండ్రి ప్రేమ నిద్రలేస్తుంది. సైనికులను ఆపేస్తాడు. నీళ్లలో పడ్డ మేరీని జలకన్య కాపాడుతుంది. అప్పుడు ఒక షిప్లో మేరీ, ఈవ్స్ సురక్షితంగా బయలుదేరతారు. రాజు కొండ మీద నుంచి వాళ్ళని చూస్తూ ఉండిపోతాడు. షిప్పు సముద్రం మధ్యలోకి వెళ్ళాక మేరీ, ఈవ్స్ జలకన్యని నీళ్లలో వదిలేస్తారు. జలకన్య తన కుటుంబంతో సంతోషంగా కలుస్తుంది. మేరీ కూడా జలకన్యతో పాటు కాసేపు నీళ్లలో ఈదుతూ ఆ అద్భుతమైన సముద్ర ప్రపంచాన్ని చూసి ఆనందిస్తుంది. ఈ సీన్తోనే ఈ మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఈ స్టోరీ గనక మీకు నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.